ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. కావలి పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number 9553481732.
Welcome to AP10 News. నేను సుమలత. నెల్లూరు జిల్లా కావలిలో స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయుచున్న పిఎస్ఆర్ ట్రస్ట్ అధినేత పసుపులేటి సుధాకర్ తన ఎన్నికల ప్రచారాన్ని బుధవారం ప్రారంభించడం జరిగింది. ముందుగా కావలి గ్రామ దేవత శ్రీ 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 కలుగోల శాంభవి దేవస్థానంలో అమ్మవారికి ప్రత్యేక పూజ కార్యక్రమాలు నిర్వహించగా ఆలయ అర్చకులు పూజలు నిర్వహించి ఆశీర్వదించారు. అనంతరం స్థానిక ట్రంక్ రోడ్డులోని ప్రతి షాపు తిరుగుతూ తన మేనిఫెస్టో కరపత్రాలను వ్యాపారస్తులకు అందజేస్తూ ఓటును అభ్యర్థిస్తూ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా పసుపులేటి సుధాకర్ మీడియాతో మాట్లాడుతూ ఎన్నికల ప్రచారం ప్రారంభానికి పూజ కార్యక్రమాలు పూర్తి చేయడం జరిగిందని ఆయన తెలిపారు. కావలి పట్టణంలోని కలుగోలమ్మ తల్లి ఆశీస్సులను తీసుకోవడం జరిగిందని, ప్రజాస్పందన బాగుందని, రాబోయే ఎన్నికల్లో అఖండ మెజారిటీతో గెలుస్తానని అన్నారు. కావలి నియోజకవర్గం అన్ని విధాల అభివృద్ధి చెందాలంటే పసుపులేటి సుధాకర్ ని గెలిపించాలంటూ ప్రజలు తెలియజేస్తున్నారని అన్నారు. రాబోయే ఎన్నికల్లో అఖండ మెజారిటీతో గెలిచి మేనిఫెస్టోలో ఉన్న అన్ని హామీలను నెరవేరుస్తారని తెలియజేశారు.
జై పిఎస్ఆర్! జై పిఎస్ఆర్! ఏ పట్టర జెండా పసుపులేటి జెండా, పాత రాజకీయాలను పాతరేయగా, పాత రాజకీయాలను పాతరేయగా, సుధాకరుడు ఉన్నాడు అండా దండా, తగ్గేదే లేదు ఇక పదరా కొండ, తగ్గేదే లేదు ఇక పదరా కొండ. ప్రత్యర్థుల గుండెల్లో గుబులే పుట్టించెను, కావలినలు దిక్కుల్లో సమర శంఖమోదెను, స్వతంత్రంగా ఎన్నికల బరిలోన నిలిచెను. పట్టు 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 పట్టర జెండా పసుపులేటి జెండా, పాత రాజకీయాలను పాతరేయగా, పాత రాజకీయాలను పాతరేయగా. మెతుకైనాడు పేదల బతుకైనాడు, అణగారిన వర్గాలకు అన్నైనాడు, అణగారిన వర్గాలకు అన్నైనాడు, నమ్ముకున్న నాయకుల బలమయ్యాడు, కార్యకర్తలకు కంటి పాపయ్యాడు, కార్యకర్తలకు కంటి పాపయ్యాడు. పసుపులేటి ఏనాడు మడమ తిప్పడు, అరాచక పాలనకు స్వస్తి పలుకుతాడు, స్వతంత్రంగా గెలిచి తన సత్తా చూపిస్తాడు. పట్టు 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 పట్టర జెండా పసుపులేటి జెండా, పాత రాజకీయాలను పాతరేయగా సుధాకరుడు ఉన్నాడు అండా దండా, చల్ తగ్గేదే లేదు ఇక పదరా కొండా.
మొదలు పెట్టారు, ఏ విధంగా ఉంది, ఎక్కడ ప్రచారం చేస్తారు?
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు సర్వమత ప్రార్థనలు జరుపుకొని ఈరోజే ఎన్నికల ప్రచారం స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు ట్రంక్ రోడ్లో వ్యాపార వస్తువులందరినీ కూడా కలవడం జరిగింది. వారు చెప్తున్నటువంటి సమస్యలు అన్ని ఎన్ని సమస్యలు కాదు, తప్పకుండా స్వతంత్ర అభ్యర్థిగా మీకు ఓటేస్తాము అని చెప్పని ప్రతి ఒక్కరు కూడా చెప్పడం జరుగుతూ ఉంది. మంచి స్పందన కూడా ఉంది. ఖచ్చితంగా గెలిచి ఈ వ్యాపారస్తులు అందరూ సమస్యలు కూడా తీరుస్తామని చెప్పని తెలియజేస్తా ఉన్నా.
సార్, ఎలా ఉంది సార్? ప్రజల్లోకి వెళ్తున్నారు, ప్రజలు ఏం చెప్తున్నారు? స్వతంత్ర అభ్యర్థిగా పరుగులు తీస్తున్నటువంటి మీకు ఏ విధంగా ప్రజల స్పందన?
ప్రజలు ప్రతి చోట కూడా గతంలో మీరు చేసినటువంటి సేవలు మాకు అన్ని తెలుసాయా, ఖచ్చితంగా మీకే ఓటేస్తాము, ఈ యొక్క పార్టీల్ని భూస్థాపితం చేస్తామని చెప్పి ప్రతి ఒక్కరు కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈ ఇద్దరు అభ్యర్థుల్ని విసిగెత్తిపోయి ఉన్నారు. అంటే ఆల్రెడీ మాజీ వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు 10 ఏళ్ల పాలనలో జనాలు విసిగెత్తిపోయి ఉన్నారు. అలాగే ఇప్పుడు టీడీపీ నుంచి పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థి కూడా ఈయనకేస్తే పెనంలో నుంచి పొయ్యిలో పడిపోతామయ్యా, ఖచ్చితంగా ఇండిపెండెంట్ గా అయినా సరే మీకు ఓటేసి గెలిపిస్తామని చెప్పని ప్రతి ఒక్కరు కూడా ఇదే విధంగా చెప్తున్నారు. ఖచ్చితంగా మేము గెలిచి మీరందరికీ మేము సహాయపడి పనిచేస్తామని చెప్పని.
అశోక్ the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకుని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.